అందరికీ నమస్కారం. ఆసనాలు, ప్రాణాయామాలు ఈ రెండు యోగ విద్యలు అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తుంటాయి. ఏది ముందు చెయ్యాలి, ఏది తర్వాత చేస్తే మంచిదనేది చాలామందికి రకరకాల అనుమానాలు, సందేహాలు ఉండుంటాయి. యోగా నేర్చుకోవటానికి ఎవరన్నా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొందరు ముందు ఆసనాలు చేపించి లాస్ట్లో ప్రాణాయామం చేపిస్తారు. మరికొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ప్రాణాయామం ముందు చేసి ఆసనాలు తర్వాత చేపిస్తుంటారు. ఇట్లా ఒక సిలబస్ లాగా ఈ రెండు విషయాల్లో లేకుండా ముందు వెనక చాలామంది మార్పు చేసి చెప్తూ ఉంటారు. ఏది కరెక్టు, ఏది ముందు చేస్తే బెనిఫిట్ ఎక్కువ వస్తుంది అనే సందేహానికి నాకున్న అనుభవం ప్రకారం ప్రాణాయామం ముందు చేసి తర్వాత ఆసనాలు చేయటం మంచిదంటా నేను. ఎందుకు మరి రీజన్ చెప్పాలి కదా మీలాంటి వారందరికీ. ప్రాణాయామం చేయటం ద్వారా మన శరీరంలో ప్రాణవాయు సంచారం బాగా పెరిగి ఆక్సిజన్ శాతం బాగా వెళ్ళి కణకణాలు ప్రాణవాయువును బాగా నింపుకుని బాగా ఉత్తేజింపబడతాయి, యాక్టివ్గా ఎనర్జెటిక్గా తయారవుతాయి. ఎందుకంటే ప్రాణవాయువుకి అంత శక్తి కదా. ఒక్క నిమిషం మనం గాలి పీల్చుకోకపోతే చచ్చిపోతాం. అంటే ప్రాణవాయువు మన జీవితానికి ఎంత అవసరమో తెలుసు కదా. అలాంటి ప్రాణవాయువుని రెండు మూడు రెట్లు ఎక్కువ ప్రాణాయామం ద్వారా ముందు పీల్చుకుంటున్నాం. అందుకని బాడీలో ప్రాణవాయు సంచారం బాగా పెరుగుతుంది. ప్రాణాయామం చేయటం ద్వారా ప్రాణశక్తి శరీరంలో పెరగటమే కాకుండా ప్రాణాయామం చేసిన తర్వాత మనసు ఏకాగ్రత పెరుగుతుంది. మన మనసుకి ఆలోచనలు తగ్గుతాయి. నిర్మలంగా అలలు లేని నది వలె నిశ్చలంగా మీ మానసిక స్థితి ఉంటుంది. ప్రాణాయామం చేసి శరీరానికి ఆక్సిజన్ శాతాన్ని బాగా పెంచి మనసును నిర్మలంగా చేసుకున్న తర్వాత మీరు ఆసనాలు చేశారనుకోండి, ఆసనంలో ఎక్కువసేపు మీరు ఉండొచ్చు, కుంభించవచ్చు, బిగపట్టినప్పుడు కూడా గాలి ఎక్కువ వెళ్ళదు. అందుకని ఇలా మీకు ఆసనాలు తర్వాత చేస్తే ఆసనంలో ఎక్కువసేపు ఉండటానికి మీకు ప్రాణవాయు సంచారం బాగా జరిగింది కాబట్టి మీ శరీరం సహకరిస్తుంది. ప్రాణాయామం ద్వారా శ్వాసక్రియ సవ్యంగా అవుతుంది కాబట్టి ఆసనాలు చేసేటప్పుడు కూడా శ్వాస ఇంకా బాగా మంచిగా వెళ్ళటానికి ప్రాణాయామం ముందు చేయటం సహకరిస్తుంది. రెండవది, ఆసనాలు చేసేటప్పుడు మన మనసుని ఏకాగ్రం చేస్తాం, ప్రశాంతంగా ఏ భాగంలో ఆసనం చేస్తుంటే ఆ భాగం మీద కేంద్రీకృతం చేయాలి. ప్రాణాయామం ముందు చేసినందువల్ల మనసు నిలకడగా స్థిరంగా ఉంది కాబట్టి ఆసనం చేసేటప్పుడు ఆసన స్థితిలో మీ మనసుని ఫోకస్ చేయటానికి, అక్కడే స్థిరముగా ఉంచుకోవటానికి, ఏకాగ్రంగా గమనించటానికి మీ మనసు సహకరిస్తుంది. అందుకని ముందు ప్రాణాయామం చేసి తర్వాత ఆసనాలు చేయటం వల్ల ఇంకా మీ ఫోకస్ యోగా మీద బాగా పెరుగుతుంది. యోగాసనాలు చేసేటప్పుడు మీరు ఎక్కువసేపు యోగాలో ఆసనంలో అర నిమిషం, నిమిషం, రెండు నిమిషాలు మీరు బాగా ఉండటానికి ముందు ప్రాణాయామం అనేది బాగా ఉపయోగపడుతుందని మేము ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి గమనిస్తున్నాం కాబట్టి ఆ విషయాన్ని మీకు అందిస్తున్నాం. నమస్కారం.